కేంద్ర ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుందని ఇక్కడి నుంచి ప్రకటించిందా? చాలా స్పష్టంగా ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ అని మేము ఎప్పుడు చెప్తానే ఉన్నాం. కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా forty five point seven contour level కి కట్టుబడి ఉన్నాము. There is only one one sir, there is one phase.
చూసారు కదా, లోకేష్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పారు? పోలవరం అనేది టూ ఫేజెస్ కాదు, ఒక ఫేజే, ఒక ఫేజ్ లోనే కట్టబోతున్నాము అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ చెప్పారా? ఇప్పుడు సిబిఎన్ గారు ఏమన్నారో ఆయన మాటల్లో ఒకసారి వినండి.
Then uh, next year, two years, we are going to complete the project phase one. Then next phase is phase two. This is forty-seven point seven two.
చూసారు కదా, ఇందాక లోకేష్ గారేమో మేము ఒకటే ఫేజ్ లో మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాము forty five point seven height కి అని చెప్పేసి అక్కడ ఆయన చెప్పారు. సిబిఎన్ గారు ఢిల్లీ ప్రెస్ మీట్ లో ఈ రానున్న టూ ఇయర్స్ లో ఫేజ్ వన్ అయిపోతుంది, దాని తర్వాత ఫేజ్ టూ లో మిగతా బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేస్తాం అని చెప్పేసి సిబిఎన్ గారు అంటున్నారు.